Right, please sir, కూర్చోండి కూర్చోండి. ఈరోజు ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు నెలలలో అనేక మంది జర్నలిస్టుల మీద కేసులు, అక్రమ కేసులు బనాయించడంతో పాటు నిన్న కూడా మనం చూసినాం, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విశ్వవిద్యాలయంలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా మనం కవరేజ్కి వెళ్ళిన ప్రతి ఒక్కరిని కూడా వారి యొక్క ఇంటర్వ్యూలు చేయనివ్వకపోవడం, దాంతోపాటు జర్నలిస్టులను అకారణంగా కూడా గల్లాలు బట్టి పాయింట్లు బట్టి ఆ దాడులు చేస్తూ పూర్తి స్థాయిలో మీకేం పని పాట లేదంటూ కూడా జర్నలిస్టులపై విరుచుకుపడ్డ సంఘటనలు చూసాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి అంత చిన్న చులకనైపోయారా, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అనునిత్యం కూడా కుటుంబాలను వదిలేసి సమస్యల మీద సమ సమరం చేస్తూ పూర్తి స్థాయిలో పోరాటాన్ని చేస్తూ ప్రజా సమస్యల మీద నిరంతరం చేస్తున్న జర్నలిస్టుల పట్ల ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ వైఆర్టీవీ స్టూడియోలో నేను దీక్షకు కూర్చోవడం జరిగింది. ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నా. నాకు మద్దతుగా ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు వచ్చారు. వారు కూడా రెండు మాటలు చెప్తారు. Sir please.